రాజమండ్రి వద్ద గోదావరి నదిపై ఉన్న గామన్ బ్రిడ్జి మనుగడకు ముప్పు వాటిల్లింది. 52వ పిల్లర్ అలాగే 57వ స్పాన్ వద్ద బేరింగ్ దెబ్బతిని అధిక స్థాయిలో ప్రకంపనలు ఏర్పడ్డాయి. వంతెన జాయింట్ వద్ద ఏర్పడిన అరాంగుళం వ్యత్యాసాన్ని అధికారులు గుర్తించారు. ఇక ఇప్పటికే నిపుణుల బృందం సమస్యను పరిశీలించి మరమ్మతులు చేపట్టింది. అయితే బ్రిడ్జ్ బేరింగ్లు మాత్రమే దెబ్బతిన్నాయని, వంతెన భద్రతకు ఎటువంటి ఢోకా లేదని అంటున్నారు R&B రాష్ట్ర ముఖ్య కార్యదర్శి ప్రద్యుమ్న. బేరింగ్ అందుబాటులో ఉంటే 4-5 రోజుల్లో పనులు పూర్తవుతాయన్న ఆయన, ఒకవేళ బేరింగ్లు అందుబాటులో లేకపోతే వంతెన డిజైన్కు అనుగుణంగా కోల్కతాలో బేరింగ్లు తయారు చేయించాల్సి ఉంటుందని చెప్పారు. మిగిలిన పిల్లర్ల వద్ద పరిస్థితిని కూడా డ్రోన్ కెమెరాతో పరిశీలిస్తామన్న ఆయన, ఒకవైపు మాత్రమే వాహన రాకపోకలకు అనుమతించామని చెప్పారు. ఇక సాధ్యమైనంత త్వరగా గామన్ బ్రిడ్జి మరమ్మతులు పూర్తి చేస్తామన్నారు.
53 పిల్లరు, 57వ స్లాబ్ స్పాన్.
ఉంది అని చూస్తే బేరింగ్ డ్యామేజ్ అయినట్టు వాళ్ళు నిర్ధారించారు. ఈ బేరింగ్స్ని ఇప్పుడు రీప్లేస్ చేయాలి. బేరింగ్స్ ఒకవేళ రెడీమేడ్గా అవైలబుల్ ఉంటే మరి 7 నుంచి 10 రోజులు పడుతుందనేది ప్రాథమికంగా మరి ఇంజనీర్స్ వాళ్ళు అంచనా వేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేయాలంటే 15 నుంచి 20 రోజులు పడుతుంది టైము అనేది అంటున్నారు. సో పక్కనున్న ఆ బ్రిడ్జ్లో ప్రస్తుతానికి టు అండ్ ఫ్రో అంటే బోత్ వేస్ ట్రాఫిక్ మరి అలో చేయడం జరిగింది.